హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇవి తామరాకుల్లాగా ఉన్నాయి కదా, ఏంటనుకుంటున్నారు? ఇవి చాలా మన గార్డెనర్స్ చాలామందికి తెలిసిందేనండి. చక్కగా ఇది చామాకు కూర, ఇది ఒక ఆకుకూర అనమాట. ఇది ఎలా వస్తుందంటే చామదుంపలు మనం చక్కగా ఏ సంవత్సరం మొత్తం మీద ఏ టైంలో నాటుకున్నా కూడా ఇలాగ మంచిగా వస్తాయండి. కింద మనకు మంచిగా దుంపలు పెరుగుతాయి, పైన ఆకుకూర కూడా పెరుగుతుంది. ఈ ఆకుకూర తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ మనకైతే. ముఖ్యంగా గాల్ బ్లాడర్లో ఉన్న స్టోన్స్ క్లీన్ చేయడము చాలా మంచిది ఆరోగ్యానికి అంటారు ఇది. అందుకని కంపల్సరీగా మీరు ప్రతి గార్డెన్లో ఒక చిన్న టబ్బులోనైనా 4 చామదుంపలు పెట్టారంటే మంచిగా మనకు ఆకులు అయితే ఈ విధంగా వస్తుంటే దీన్ని ఆకుకూరగా వాడుకోవచ్చు. కింద దుంపలు కూడా పెరుగుతాయి. 2 రకాల బెనిఫిట్స్ కదా మనకి, కాబట్టి తప్పనిసరిగా పెంచుదాం. అలాగే ఇవి ఏ సీజన్ అంటారు, ఎనీ సీజన్. అలాగే సాయిల్ మిక్స్ అయితే మాత్రం మన పసుపుకి చేసుకుంటాం కదా సాయిల్ మిక్స్, అంటే కొంచెం ఇంకేమైనా యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేస్తూ, కాకపోతే ఇసుక రేషియో కొంచెం ఎక్కువ పెట్టుకుంటే దుంపలు మంచిగా పెరుగుతాయి అనమాట. ఆకుకూర కూడా మంచిగా ఉంటుంది. చక్కగా 2 రోజులకు ఒకసారి వాటరింగ్ చేసినా కూడా ఇలా ఎప్పటికప్పుడు కోసుకోవచ్చు. మళ్ళీ మనకు 1 వీక్ మళ్ళీ ఆకుకూర వస్తుంది. ఇలా మనకి 4 మంత్స్కి అయితే దుంపలు అయితే రెడీ అయిపోతాయండి. ఇలాంటి ఆకుకూరలు ఇవన్నీ కూడా మనం ఈజీగా రకరకాల మార్కెట్లో దొరకని వెరైటీ మనం ఎంజాయ్ చేయగలుగుతున్నామంటే చక్కగా మన గార్డెన్లో పెంచుకోవడం వల్లే కదా. అది ఎంతో సేంద్రియ పద్ధతిలో పండించిన ఆరోగ్యకరమైన మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూర. కాబట్టి మీరు గార్డెన్లో తప్పనిసరిగా దీని అయితే మాత్రం పెంచడానికి ట్రై చేయండి. దీనిలో నీటి చొక్కేసి ఇలా కదిపితే మాత్రం చాలా చక్కగా అది మన తామరాకులాగే వస్తుంది అనమాట. చాలా సరదాగా లేత లేత ఆకులు మీరు చక్కగా వండుకోండి. చాలా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేస్తారు. టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. పప్పు ఆకుకూర నేనైతే ఎక్కువగా చేస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే మన వీడియోలు ఎప్పటికప్పుడు చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మా గార్డెన్లో చాలా చాలా ఉంటాయండి ఇలాంటి మొక్కలన్నీ. బాయ్ బాయ్, మరో మంచి.